మొత్తానికి మా ఇంట్లో హడావిడైతే మొదలైపోయిందండి. మా వాడి పుట్టినరోజు ముందు చాలా కార్యక్రమాలే పెట్టుకున్నాం. అందులో ఈ వీరభద్రుడు స్వామి పూజ కూడా ఒకటండి. అసలు చాలా మందికి ఈ వీరభద్రుడు స్వామి పూజ గురించి తెలియనే తెలియదు. ఎందుకంటే శ్రీకాకుళం, విజయనగరం సైడు అసలు ఈ పూజే ఉండదు. ఈ eastgodavari వైపు మాత్రమే ఉంటుంది. సో మత్తగారికి ఈ పూజ ఆనవాయితీ కాబట్టి నాకైతే పెళ్ళైన తర్వాతే ఈ పూజ గురించి తెలిసిందన్నమాట. వీరభద్ర స్వామి వారు చంటి పిల్లలతో సమానమంట. మనం చంటి పిల్లలకి ఎలా అయితే నూనె రాసి స్నానం చేయిస్తామో ఈ స్వామివారికి కూడా అలానే నెయ్యి రాసి స్నానం చేయిస్తాం. ఎందుకంటే స్వామివారికి నూనె వాడకూడదు కాబట్టి దాని బదులుగా నెయ్యి వాడతామన్నమాట. మా ఇల్లు మొత్తం డప్పులతో మారు మోగిపోతుందండి. మొత్తానికి స్వామివారికి నెయ్యి రాయడం పూర్తయింది. ఆ తర్వాత పాలతో అభిషేకం కూడా పూర్తయిందన్నమాట. ఇప్పుడు స్వామివారికి స్నానం చేస్తున్నారు. మాకు రక్షలు కూడా కట్టారు పూజ కోసం. స్వామివారికి స్నానం చేయించిన తర్వాత స్వామివారికి పొల్లు లేకుండా పసుపు రాసి దాని మీద గంధం కుంకుమలతో నామాలు బొట్లు పెట్టి పూజకి సిద్ధం చేస్తున్నారన్నమాట స్వామివారిని. మొత్తానికి పూజ అయితే ప్రారంభమైందండి. ముందుగా మనం అలంకరించుకున్న స్వామివారి ప్రతిమల్ని పళ్ళెంలో ఉంచారు పూజ చేయడానికి. ఆ పక్కనే ఉన్న వీరభద్రుని స్వామి అమ్మవారికి కూడా బొట్లు పెడుతున్నారు.
వీరభద్ర స్వామికి రక్షాసారికి.
స్వామివారికి కూడా రక్షలు కట్టి ఆ తర్వాత స్వామివారికి నూతన వస్త్రం ధరించి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత స్వామివారి పూజ మొదలు పెట్టారు. మొత్తానికి స్వామివారి పూజ అయితే ముగిసిందండి. ఇప్పుడు అసలు సిసలైన సంబరం అంటే ఏంటో మొదలవుతుంది.
మాట్లాడకుంటే మంట మంట మండి మండి మహిమేద మహిమేద పార్వతి పార్వతి మాయమై.
పూజ అనంతరం స్వామివారిని నెత్తినెత్తుకుంటారనమాట. మన వైపు ఘటాలు ఉంటాయి చూడండి, సేమ్ ఇది కూడా అలానే ఉంటదండి. మా అత్తగారు మా మరిది గారి కోసం ఈ సంబరాన్ని చేయిస్తానని మొక్కుకున్నారు. సో అందుకోసం మా మరిది గారికే మొదటిగా ఎత్తామన్నమాట, మొక్కు చెల్లుబాటు అవుతుందని. ఇలా స్వామివారిని నెత్తినెత్తుకున్న తర్వాత డప్పులతో ఇల్లు మొత్తం తిరుగుతారు. ఇల్లు మొత్తం అయిపోయిన తర్వాత ఇంటి ముందు కాసేపు అలా కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి పూజ మొదటి నుంచి చివరి వరకు ఇలా ధూపం అయితే సమర్పించాల్సిందే. ఇల్లు మొత్తం తిరగడం అయిపోయిన తర్వాత ఇలా ఇంట్లో ఏదో ఒక చోట మొదటగా డ్యాన్స్ ఇస్తారు. వీళ్ళ డ్యాన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా తాతగారు డప్పుల సౌండ్ వినగానే ఇలా పూనకం వచ్చినట్టు ఊగుతారనమాట. చాలామంది స్వామివారు వాలారని నమ్ముతారు. ఇంటి నుంచి బయటకు రాగానే మొదటిగా మా వాడికి పెట్టామన్నమాట స్వామివారిని. మా వాడు ఏదో అనుకొని కొంచెం భయపడ్డాడు. ఇంకా వెంటనే తీసాం, నడిచినప్పుడు మళ్ళీ పెట్టొచ్చులే అని.
మొత్తానికి ఇంట్లో చేయాల్సిన కార్యక్రమాలన్నీ అయిపోయి సో ఇంకా ఆరు బయటకు వచ్చేసామన్నమాట. ఇంటి ముందు ఒక అరగంట నుంచి గంట వరకు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది.
రోజు చేయించలేదు sambaram, గొప్పవాడు చేయించారు.
చేయించలేదు. ఆహా.
ఏ సీన్ గారు బాగుంది ఎలాగ తప్పదు ఏ మా తాతయ్య లేరు, తాతయ్య గారు
హోయ్. తప్పదు. హోయ్. మొత్తం ఆరు వేలు ఎరా లాస్ట్.
తాతయ్య గారు
తాతయ్య గారు ఉండండి ఉండండి.
కాలమైన బొంగు పలకరు, వినియము తప్పరు, రవి కోటి దేశ మంత్రులు.
ఆహా. ఓహోయ్. ఆహా.
వీళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉంటుందంటే మ్యాక్స్ నైంటీస్ కిడ్స్కి తెలుస్తుంది. ఎందుకంటే మన చిన్నప్పుడు బుర్ర కథలు ఉండేవి కదా, సేమ్ ఆ స్లాంగ్లో ఆ లాంగ్వేజ్లో మాట్లాడతారు వీళ్ళు. చిన్న చిన్న జిమ్నాస్టిక్స్ కూడా చేస్తారు, మరీ పెద్దవి కాదు, చిన్న చిన్నవే. బట్ మ్యాక్స్ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా ఎంటర్టైన్ చేస్తారు మనల్ని అయితే. పూజ కూడా చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఎప్పుడూ లైవ్లో చూడలేదు. ఎప్పుడూ పెళ్ళైన కొత్తలో ఎవరో చేసుకుంటే వెళ్ళారు కానీ లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైము.
మనవడు గారి పేరు చెప్పి వెయ్యి నూట పదహారు అన్నా వెయ్యి రూపాయలు తర్వాత ఇస్తారట.
పేరు చెప్పి ఆహా ఇస్తాను.
నూట పదహారు ముందు ఇచ్చారు.
ఓహోయ్.
ఏ వారి కీర్తి ఎలాగంటే మహానుభావుడు కీర్తి పేరేంటండి?
ఆహా. ఓహోయ్. ఎలాగా కీర్తి క్రియాన్స్.
క్రియాంశ్.
కిరణ్ గారు మహానుభావుడు.
ఆహా. మహానుభావుడు.
ఎలాంటి వాడంటే కార్యసూటికేల ప్రభావ నుండైన కొడుకు ఒక్కడు చాలు, వడియలు పన్నెండు మంది వేల మానవతే అయిన కుమార్తె ఒక్కది చాలు.
ఓహోయ్. ఓహోయ్. ఆహా. ఆహా. ఓహో.
ఇక్కడ ఇంటి ముందు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారిని కుర్చీ మీద పెట్టారు కదా, ఆ స్వామివారిని మళ్ళా నెత్తిన పెట్టి ఊరంతా ఊరేగిస్తారనమాట. అంటే ఊరి చివరన ఒక చెట్టు ఉంటుంది, జమ్మి చెట్టు. అక్కడ అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. అక్కడికి తీసుకెళ్తారు. ఆ తర్వాత అక్కడ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఇలా ఇంట్లో ఉన్న ప్రతి మగవాళ్ళని ఎత్తుకొని తిప్పుతారనమాట సరదాగా. మావాడిని కూడా తిప్పారు. తాతయ్యని మనవడిని కలిపి తిప్పేశారు. ఇంకెందుకని ఈ సంబరాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలా మొక్కుకుంటారనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. దీనిలో రకాలు కూడా ఉంటాయి, రాత్రి సంబరం, పగలు సంబరం అని చాలా వెరైటీలే ఉంటాయి. ఇంకా మా అత్తగారు అయితే చుట్టూ ఉన్న వాళ్ళని, చుట్టాలని, ఫ్రెండ్స్ని అందరినీ పిలిచేసి భోజనాలు ఏర్పాట్లు చేయించారు. మొత్తానికి మా ఊరి నిద్ర అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. మంచి ఎనర్జీ వచ్చింది. ఎందుకంటే బాగా తెల్లవారుజామున మేము లెగిసిపోయాము. మేము లెగిసిన వెంటనే మావాడు కూడా లెగిసిపోయాడు. సో డప్పుల సౌండ్ విని ఆ స్వామివారిని ఎత్తుకుంటే డాన్స్ చేస్తున్నాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరు చుట్టాలు, బంధువులు, మనతో వచ్చిన వాళ్ళు, ఊర్లో వాళ్ళు, వీధిలో వాళ్ళు అందరూ ఒకరి తర్వాత ఒకరు స్వామివారిని నెత్తినెత్తుకొని అలా ఊరి చివర ఉన్న జమ్మి చెట్టు అన్నాను కదా అమ్మవారి గుడి దగ్గర, అక్కడ వరకు నడుస్తూ ఉంటారనమాట. దారి పొడుగునా ఇలా స్వామివారికి ధూపం సమర్పిస్తానే ఉంటారు.
sambaram వాళ్ళు ఇలా దారి పొడుగునా డప్పులకి డాన్స్ ఇస్తానే ఉంటారు చివరి వరకు. ఇంకా ఇలా స్వామివారికి మధ్య మధ్యలో నిమ్మకాయలతో దిష్టి తీస్తూ దారి పొడుగునా నడుస్తారు. ఇలా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కనిపించే ప్రతి ఒక్కరు ఆగి మరి స్వామివారి దర్శనం చేసుకునే వెళ్తారండి. ఇక్కడ చాలా నమ్ముతారు అసలు స్వామివారిని. మా వాడు మంచిగా వాళ్ళ తాతయ్యతో డాన్స్లు వేస్తున్నాడండి. మొత్తానికి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. చెప్పాను కదా చెట్టుకు పూజ చేయాలని. సో చెట్టు చుట్టూ ముందైతే ప్రదక్షిణలు చేస్తున్నాం అనమాట స్వామివారిని పట్టుకొని. ఇంకా లాస్ట్ తతంగం ఇదేనండి, చెట్టు దగ్గర పూజ చేయిస్తారు. మొత్తం ఫ్యామిలీ అందరినీ కూర్చోబెట్టేసి, ఫ్యామిలీతో పాటు ఇంటి ఆడబిడ్డలు ఉంటారు కదా, వాళ్ళ చేత కూడా పూజ చేయిస్తారు. పూజ అయిపోయిన తర్వాత చెట్టుకి రక్షా కంకణాలు అంటారు కదా, అవి కట్టిస్తున్నారు మా మరిది గారి చేత. ఎందుకంటే ఆయన కోసమే పూజ మొక్కాం కాబట్టి. ఇంకా ముడుపు కూడా కట్టించారండి. మొత్తానికి పూజ అంతా అయిపోయిందండి. ఇంకా హారతి ఇచ్చేసి నైవేద్యం చూపించేస్తే అది కూడా అయిపోయినట్టే. మాకైతే దాదాపుగా నాలుగైదు గంటలు పట్టిందండి ఈ పూజ మొత్తం పూర్తయ్యేసరికి. అందరితో పాటు మావాడికి కూడా నామాలు పెట్టించేసాము. ఏంటా ఇదని వింతగా చూస్తున్నాడు, చాలా క్యూట్ ఉన్నాడు కదా నామాల్లో మావాడు. చిట్ట చివరిగా మిగిలింది ఆడపడుచుల హారతి ఒకటే, అది కూడా ముగిసిందండి. మా వాడికి పూజ దగ్గర కూర్చొని కూర్చొని బోర్ కొట్టేసినట్టుంది. ఇంకా డప్పుల దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ డప్పులు వాయించడం అయిపోయింది కదా, పూజ అయిపోయిందని. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బదులుగా వీడు వాయించేస్తున్నాడు. పూజ మొదట్లో కట్టిన రక్ష కంకణాలు కూడా తీసేశారు. ఇంకా ఎంచక్క ఇంటికెళ్ళి శుభ్రంగా తినేసి పడుకోవడమే మా పని. మీకు చెప్పాను కదా సంబరాలు చాలా రకాలు ఉంటాయని. సో మేము sambaram చేయించుకున్న రోజే రాత్రి ఊర్లో వాళ్ళు ఇంకెవరో రాత్రి sambaram మొక్కుకున్నారండి. రాత్రిపూట సంబరాలు అయితే ఇలా చేస్తారండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఈ సంబరాలు కూడా. కానీ రాత్రి sambaram చేయించుకున్న వాళ్ళైతే రాత్రంతా జాగారం ఉండాలంట. మరి మీకు పగటి సంబరంతో పాటు రాత్రి కూడా చూపించేద్దామని ఈ వీడియో అయితే తీశాను. ఈ కాంతార మేకప్ వేసుకున్న ఆయన అయితే అందరినీ చాలా భయపెడుతున్నాడు.
సోలార్ పేపర్.